హాయ్, హలో, నమస్తే, welcome to G NEWS GLOBAL. తెలంగాణలో అసెంబ్లీలో వాడివేడి చర్చ పుష్ప 2 మీదనే నడుస్తూ ఉన్నది. పుష్ప 2 అల్లు అర్జున్ మీద కేసుకు సంబంధించి ప్రతిరోజు వాడివేడి చర్చలు నడుస్తూనే ఉన్నది. ఆ తొక్కిసలాటలో చనిపోయిన మహిళకు ఆ కొడుకు పరామర్శించడానికి ఏ క్యాండిడేట్ కూడా పోవడం లేదు. ఒక ఆమె చనిపోయింది, మరొక పిల్లగాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అయినా కూడా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు ఈ ఫిలిం సంబంధించిన వాళ్ళు, ఫిలిం ఛాంబర్ వాళ్ళు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో దాని గురించి కొంచెం ప్రస్తావించారు. మనకు ఆదాబ్ తెలంగాణలో ఒకసారి చూద్దాం ఏంటది. ఆజ్ కి బాత్ సినిమా చూపిస్తాం మామా, నీకు సినిమా చూపిస్తాం మామా. ఇప్పుడు ఈ పాట ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకే చూపించారు CM సార్. ఎవరైనా ఎక్స్ట్రాలు చేస్తే తాట తీస్తామని హెచ్చరించారు. బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చి టికెట్లు పెంచేందుకు సహకరించామన్నారు. ఫిల్మ్ స్టార్స్, పొలిటికల్ స్టార్స్ హత్యలు చేసినా చూస్తూ ఊరుకోవాలన్న పోలీసులు వద్దని హెచ్చరించిన థియేటర్కు వచ్చి కారు రూప్లో నుంచి చూస్తూ అభిమానులను రెచ్చగొట్టాడు. తొక్కిసలాటలో మహిళ చనిపోగా ఆమె కుమారుడు చావు బతుకులలో ఉంటే కుటుంబాన్ని పరామర్శించేందుకు మనసు రాలేదు. సినీ రాజకీయ ప్రముఖులకు మానవత్వం ఉందా? కేసు నమోదైతే పోలీస్ స్టేషన్కు పిలిస్తే వాళ్ళను జైల్లో పెడతారా అంటూ నన్నే నిందిస్తున్నారు. ఇక మీ ఆటలు సాగవు, అన్నింటిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందంటూ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది నిజంగా చెప్తున్నా, అల్లు అర్జున్కు ఒక 10 నిమిషాలు ఏదైనా అరెస్ట్ అయింటాండు అని ఒక చిన్న లీక్ వస్తేనే తెలంగాణలో ఉన్న యువతలు వాళ్ళు వీళ్ళు మొత్తం ఆగమాగం అవుతుంది. మొత్తం సోషల్ మీడియా అక్కడనే ఉంటుంది. కానీ ఆ సినిమా సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయింది. ఆ మహిళ కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఇప్పటికీ ట్రీట్మెంట్ నడుస్తుంది. కానీ ఈ వేషధారణ మనుషులు మరి అక్కడ పోయి అట్లీస్ట్ ఆ బాబు పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పి అడిగి తెలుసుకున్న దుస్థితి ఉందా ఈ ఫిలిం వాళ్ళకు? అట్లనే అల్లు అర్జున్కు అరెస్ట్ అయింది అని చెప్పంగానే ఒక్కొక్క ఫిలిం స్టార్ వచ్చి మొత్తం పరామర్శిస్తున్నారు, కౌగిలించుకుంటున్నారు, ఆ మొత్తం లైన్లు కడుతున్నారు, పెద్ద పెద్ద స్టార్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. మరి ఆ బాబు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మరి అని ఏ ఒక్క స్టార్ పోయి అక్కడ బాబును పరామర్శించారా, ఆరాధిస్తుర్రా?
దాన్ని పట్టించుకున్నారా? లేదు. ఏమైంది అల్లు అర్జున్కు? గుడ్డు మీద గీత పడ్డదా? లేదంటే ఆయనకేమన్నా వేరేదేమన్నా ఇన్ఫెక్షన్ అయిందా? తండోపతండాలుగా పోయి మొత్తం పరామర్శిస్తున్నారు. దీని మీద నిన్న రేవంత్ రెడ్డి గారు కఠినమైన వైఖరితో రిలీజ్ చేశారు. నిజంగా దీనికి హ్యాట్సాప్ రేవంత్ నీకు. చట్టం ముందు సెలబ్రిటీ అయినా, రాజకీయ నాయకుడైనా, దేశ ప్రధాని అయినా, అంతే నాలుగో తరగతి ఉద్యోగి అయినా, కామన్ పీపుల్ అయినా చట్టం ముందు అందరు సమానులు అనే విధంగా మన గవర్నమెంట్ వ్యవహరించింది. దానికి రేవంత్ రెడ్డికి అన్నకు హ్యాట్సాప్ చెప్పాలి. వచ్చే నిధులన్నీ మిత్తిలకే పోతూ ఉంది. సభకు కేసీఆర్ వస్తే కడిగేద్దాం అని ఏడాది నుంచి చూస్తున్న CM రేవంత్ రెడ్డి అంటున్నారు. ఆర్థిక విధ్వంసంతో అభివృద్ధికి పాతర. కాళేశ్వరం పేరుతో కూలేశ్వరం కట్టారు. అప్పులతో రాష్ట్రాన్ని దివాలా తీయించిన కేసీఆర్. తెలంగాణ అప్పు 7,22 కోట్లు, 22,000 కోట్లు. గత ప్రభుత్వం తెచ్చిన అప్పుకు 11.5 వేల కోట్లు వడ్డీ కడతాను. 6 గ్యారెంటీలకు అమలు చేయడానికి కారణం బీఆర్ఎస్ఏ. కొడంగల్ 1300 ఎకరాలు తీసుకుని పరిశ్రమలు పెడదామనుకున్నా పాలన చేయకుండా అభివృద్ధి సాగకుండా చేయాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో బాత్రూమ్లు కూడా కట్టలేదు. హాస్టళ్లలో అమ్మాయిలు 4 గంటల నుంచి క్యూ కట్టాల్సిన పరిస్థితి. రైతు భరోసాపై చర్చలో బీఆర్ఎస్ కడిగేసిన రేవంత్ రెడ్డి. వీళ్ళు బీఆర్ఎస్ చేసిన 7 లక్షల కోట్లకు మిత్తే వచ్చిన పైకం మొత్తం మిత్తే పోతుంది. పెద్ద సార్ వచ్చే ఉంటే ఒక్కసారి కడిగేద్దామని అనుకుంటానా కానీ అసలు ఆయన అత్తలేడు, సంవత్సరంలో చూస్తానా అని చెప్పి అని అంటా ఉన్నాడు. ఇంకోటి, కొడంగల్లో 1300 ఎకరాలు తీసుకొని పరిశ్రమలు పెడదామని అనుకున్నాడట. మరి ఏమైంది? పరిశ్రమలు పెడదాం అనుకుంటే మళ్ళీ ప్రజలు ఎదురు దిగి మళ్ళీ ఎవరి భూములు వాళ్ళే తీసుకున్న పరిస్థితికి వచ్చింది. మళ్ళీ పరిశ్రమలు రద్దు అయిపోయినాయి. అట్లనే మళ్ళీ ఏమంటున్నాడంటే పాలన చేయకుండా అభివృద్ధి సాగకుండా చేస్తూ ఉన్నారు అని చెప్పి అంటా ఉన్నారు. అదే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో బాత్రూములు కట్టలేదు, హాస్టళ్లలో అమ్మాయిలు 4 గంటల నుండి క్యూ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటా ఉన్నారు. హాస్టల్లో మెరుగైన విద్యకు మరి వీళ్ళు ఏమైనా చేస్తున్నారా? మరి వీళ్ళు కడుతున్నారా బాత్రూములు? అర్హులైన వారికే రైతు భరోసా, రైతులకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం. సంక్రాంతి తర్వాత రైతు భరోసా అమలు చేస్తాం. గతంలో లాగా రాళ్ళు రప్పలకు రోడ్లు ఇవ్వలేం. బీఆర్ఎస్ హయాంలో 22,600 కోట్ల అనర్హులకు చెల్లింపు, అసెంబ్లీలో వెల్లడించిన CM రేవంత్ రెడ్డి. నిజంగా 5 ఎకరాలు 10 ఎకరాల లోపు రైతు భరోసాను ఇవ్వడం నిజంగా న్యాయబద్ధం అనుకోవాలి. 50 ఎకరాలు 100 ఎకరాలు 120 ఎకరాలు కూడా రైతు భరోసా ఇస్తే అది దోపిడీ అనుకోవాలి. ఇది 100% దోపిడీ కిందనే పడుతుంది. ఇప్పుడు 10 ఎకరాల ఉన్న క్యాండిడేట్కు వ్యవసాయ నిమిత్తం అవసరం అని ఉంటుంది. కానీ 152 ఎకరాలు 150 200 ఎకరాలు ఉన్న క్యాండిడేట్కు రైతు భరోసా ఎందుకండి అవసరమా ఆయనకి ఇచ్చుడు? వాళ్ళకేమో 150 ఎకరాలు ఉన్న క్యాండిడేట్కు రైతు భరోసా ఇస్తే ఇక్కడ ఈ 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న క్యాండిడేట్కు రైతు భరోసా తగ్గిపోతుంది. ఈయనకు వస్తలేదు, ఈయన ఇటే పోతుంది. పెద్ద పెద్దోళ్ళు ఇంకా ఇంకా బాగానే పెంచుకుంటూ పోతారు. అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఏదేమైనా కానీ ఇది అనర్హులకు నిజంగా రైతు భరోసా అనేది ఇవ్వము అనేది నిజంగా శోచనీయం. 43 ఏళ్ల తర్వాత కువైట్ ప్రధాని కువైట్ అగ్రనాయకులతో ద్వైపాక్షిక చర్చలు, రక్షణ భద్రత వాణిజ్యంపై ప్రధానమంత్రి దృష్టి, ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం లక్ష్యం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన, మాట నిలబెట్టుకున్న మోడీ, నెటిజన్ తాతతో ప్రధాని మోడీ అట. ఇక మరోసారి జీఎస్టీ ఛార్జీల పెంపు, కీలక నిర్ణయం తీసుకున్న జీఎస్టీ కౌన్సిల్. సెకండ్ హ్యాండ్ కార్లపై 18% జీఎస్టీ విధింపు, పాప్కార్న్పై కూడా పన్ను వసూలు, దుస్తులపై 5 నుంచి 18% జీఎస్టీ 28కి పెంచాలని సిఫార్సు. ఇక చూడు కదా, ఈ జీఎస్టీలు పెంచుకుంటా పోతా అంటే ఏం పెంచుడు, ఏం జీఎస్టీలు? పాప్కార్న్ పైన, ఆ దుస్తుల మీద, సెకండ్ హ్యాండ్స్ కార్ల మీద, అన్నిటి మీద జీఎస్టీలు పెంచుకుంటూనే పోతా అంటే కామన్ మ్యాన్ ఎడిగిపోవాలి, అని బతికి ఏం కావాలి? వీళ్ళు జీఎస్టీలు ఏజిఎస్టీలు అది ఇది అని చెప్పి పోతా ఉన్నారు కానీ ఏ పేదోడికి మరి కరెక్ట్ పథకం అందుతలేదు. ఇల్లు లేని పేదోనికి ఇల్లు అందుతలేదు. పరిశ్రమలు కావాలంటే పరిశ్రమ అందుతలేదు. చదువుకున్న యువకునికి ఉద్యోగం అందుతలేదు. చదువుకున్న వానికి పరిశ్రమ పెడదామంటే సపోర్ట్ ఉంటలేదు. ఎందుకంటే ఈ జీఎస్టీలు ఎస్జిఎస్టీలు కట్టుడు గవర్నమెంట్కు? ఎందుకు రక్తం తాగుడేనా? రక్తం పిండి వసూలు చేస్తారు ఈ గవర్నమెంట్. బెనిఫిట్ షోలకు నో పర్మిషన్. ఇక ముందు బెనిఫిట్ షోలు ఉండవన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. టికెట్ల పెంపు ప్రతిపాదనలకు ఉపసంహరణ. రేపు అతి కుటుంబానికి ఆర్థిక సాయం 25 లక్షలు ప్రకటించిన ప్రభుత్వం. విషమిచ్చి మమ్మల్ని చంపేయండి, నల్గొండ జిల్లా ప్రజలపై మీకెందుకు అంత కోపం? మూసి ప్రక్షాళన చేసి నీళ్ళిస్తామంట, ఎందుకింత కళ్ళమంట? బావ బామ్మర్దులు ఎందుకు అడ్డుపడుతున్నారు? మంత్రి కోమటిరెడ్డి. కాళేశ్వరం ద్వారా నల్గొండకు 2 లక్షల ఎకరాలు నీళ్లు అందించాం, మాజీ మంత్రి హరీష్ రావు. కాళేశ్వరం నీళ్లు జిల్లాలో 1 ఎకరానికి ఇచ్చినట్టు నిరూపించిన రాజీనామా చేస్తాం, మంత్రి వెంకటరెడ్డి. హరీష్ రావు మంత్రి హరీష్ రావు అంటున్నాడు. మంత్రి కోమటిరెడ్డి మధ్య మాటల యుద్ధం నడిచిందట. కాళేశ్వరంతో 2 లక్షలకు మేము ఇచ్చినాము అంటే ఒక ఎకరానికి పారినా కానీ నేను రాజీనామా చేస్తా అని చెప్పి వీళ్ళు మాటల యుద్ధం నడుస్తూ ఉన్నది.
10 ఏళ్ల పాలనలో ఎన్నో మార్పులు, దేశంలో ఉగ్రవాదుల తగ్గుముఖం పట్టాయి. మా హయాంలో ఈశాన్యంలో శాంతి నెలకొంది. రైతు అనుసంధానానికి 81,000 కోట్ల రోడ్డుకు 41 కోట్ల ఖర్చు అయింది. నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ 72వ ప్లీనరీ సమావేశంలో కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షా గారు వెల్లడించారట. 10 ఏళ్ల పాలనలో ఎంతో అభివృద్ధి, ఎన్నో మార్పులు అని చెప్పి అంటా ఉన్నారు. ఏం మార్పు వచ్చిందండి? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు అన్నారు. ఇవ్వండి, ఇవి ఎవరికి నచ్చినాయా? ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు ఎవరికి నచ్చినాయా? ఇక్కడ ఏమైనా చూపెడతారా? ఇంకోటి, ప్రధానమంత్రికి సంబంధించిన పరిశ్రమలకు PMEGP పోర్టల్లో కొలటరల్ సెక్యూరిటీ లేనిది ఇక్కడ ఎవరు లోన్ ఇవ్వట్లేదు. దానికి కొలటరల్ ఫ్రీ సెక్యూరిటీ అన్నారు, దాన్ని గంగలో కలిపేసారు. ఏం అభివృద్ధి చెందిందండి? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. ఒకసారి మనం ఎడిషన్లో చూద్దాం ఏముందో. ప్రజలను ఇబ్బంది కలిగించే ఎవరినైనా వదలం. ఫిలిం స్టార్స్, పొలిటికల్ స్టార్స్ హత్యలు చేసిన విచారించొద్దా? రాత్రి పోయిండు, పొద్దున్నే వచ్చిండు, దీనికో ఏదో జరిగినట్టు ఏడుస్తుండ్రు. నాపై నీచ భాషలో పైశాచిక పోస్టులు పెట్టిండ్రు. బాధితులను పట్టించుకునేది ఏ మానవత్వం, ప్రజల ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోం. రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాం. నేను కుర్చీలో ఉన్నంత వరకు అవమానీయ సంఘటనలు ఉపేక్షించను. సంధ్య థియేటర్ ఘటన పరిణామాలపై CM fire. ఇదే ఒక్క రోజు అందుకే మొత్తం ఏడికాడికి భూకంపం వచ్చింది మొత్తం తెలంగాణలో. ఏ అల్లు అర్జున్ అరెస్ట్, అరెస్ట్, అరెస్ట్. ఇక్కడ రేవతి కొడుకు, రేవతి చనిపోయింది, రేవతి కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కాబట్టి మంచి నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ అన్న. నిలకడంగా శ్రీతేజ్ ఆరోగ్యం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట గాయపడి చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ మేరకు నిమ్స్ ఆసుపత్రి బులెటిన్ విడుదల చేసింది. వెంటిలేటర్ సాయం లేకుండానే శ్రీతేజ్ శ్వాస తీసుకుంటున్నాడు పేర్కొంది. ఈయన ప్రజెంట్ ఇప్పుడు కొంచెం కోలుకునే స్థితిలోకి వచ్చిందంట. ప్రభుత్వంలో క్రిస్టియన్లు సముచిత స్థానం కల్పిస్తాం, మాకు మిరాకిల్ మంత్ డిసెంబర్.
భూభారతి మాకు రెఫరెండమే, భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసమే కొత్త చట్టం. ధరణితో మాయమైన భూములు హక్కుదారుల దుక్కైతే శాసనమండలి రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి మా భారతి బిల్లుకు, భూభారతి బిల్లుకు మండలి ఆమోదం పొందింది. నెక్స్ట్ రాను వచ్చేటట్టు పొజిషన్ కనబడుతున్నది అన్నమాట. నా వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నారు, నాపై చెప్పినవన్నీ తప్పుడు ఆరోపణలే. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరం. రేవతి మృతి చెందిన సంగతి తెల్లారి తెలిసింది. డబ్బులు ఇస్తామని చెప్పినా ఇంట్లో కూర్చొని బాధపడుతున్నా. రోడ్ షో ఊరేగింపు చేయలేదు, పోలీసుల డైరెక్షన్లో వెళ్ళిన. అసెంబ్లీలో CM చెప్పిన దానిపై మీడియా సమావేశం వివరించిన అల్లు అర్జున్. ఈయన చెప్పిన అన్ని తప్పుడు సమాచారాలే. మరి పర్మిషన్ లేకుండా ఆ రూఫ్ టాప్ ఓపెన్ చేసుకొని ర్యాలీగా పోయిండు, మరి ఇది కాదా? ఆరోగ్య తెలంగాణ నిర్మాణంలో మీ పాత్ర ప్రధానం. సర్వ మతాలకు రక్షణ ఉండాలన్నది మా లక్ష్యం. సంక్షేమ పథకాల్లో మీ వాటా సంక్షేమం. క్రిస్మస్ వేడుకల్లో CM రేవంత్ రెడ్డి. బ్యాంకు జరిమానాలపై జీఎస్టీ మినహాయింపు, జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం. వీళ్ళ జీఎస్టీ గోలా, GST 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 GST. Okay మిత్రులారా, ఈ న్యూస్ ఇస్తున్న మిత్రులందరికీ ఒకటి సవినయంగా నేను కోరుకుంటున్నా, ఛానల్ను షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు న్యూస్ ఇంకా నేను స్ప్రెడ్ చేయడానికి బాగా ట్రై చేస్తూ ఉంటా. ఇంకా కొత్త కొత్త న్యూస్ ఇవ్వడానికి నేను ఇస్తూ ఉంటా. ఈ న్యూస్ ఛానల్ డెవలప్లో మీ చేతి వాటం ఉండాలి. దయచేసి మిత్రులందరూ ఒక చిన్నగా మనసులో ఒకటి మిగిలిపోయింది, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ న్యూస్ మీది, ఈ న్యూస్ ఛానల్ మీది. మీకోసం ఎప్పుడు మేము న్యూస్ పెడుతూనే ఉంటున్నాం కాబట్టి నమస్తే, జై హింద్.